జగనన్నా జగనన్నా జనమంతా నీ వెంటే, జగనన్నా జగనన్నా జగమంతా నీ తోటే, రాజన్నకు పుత్రుడవు రైతన్నకు మిత్రుడవు, జగనన్నా జగనన్నా జనులంతా నీ తోటే, రాజన్నకు ప్రతి.
మీ చిక్కటి చిరునవ్వుల మధ్య ఈ చెరగని ప్రేమానురాగాల మధ్య దేవుడి దయతో ప్రజలందరి చల్లని దీవెనలతో ఈరోజు మరో మంచి కార్యక్రమం ఇవాళ ఇక్కడ.
రేపు జరుగుతున్న ఎన్నికల్లో కైకలూరు అసెంబ్లీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన దూలం నాగేశ్వరరావు గారు అనగా మన DNR గారు పోటీ చేస్తున్నారు.
ఓకే బాయ్, జగనన్న మీ ఆశీర్వాదం. అమ్మా అందరూ మన జగనన్న ఆశీర్వదించాలి. అమ్మా ఫ్యాన్ గుర్తు ఓట్లు వేయాలి. ఓకే ఓకే
ఏలూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి బాగున్నారా?
అమ్మా, అమ్మా అందరూ జగనన్న ఆశీర్వదించాలా?
బాగున్నారా? చెల్లి బాగున్నారా?
అమ్మా ఓకే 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 ఓకే.
అన్న బాగున్నారా? తమ్ముడు బాగున్నారా?
2 ఓట్లు కూడా ప్రతి మనిషి 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుకేయాలా.
సునీల్ కుమార్ యాదవ్ గారి ఎన్నికల గుర్తు మన జగనన్న ఎన్నికల
మన వాళ్ళు అందరూ కూడా చెప్పాలి.
రెండేంటండి మా అమ్మాయి మా అల్లుడి అన్నీ ఇక్కడే
గుర్తు మన అందరి
అన్నీ ఇక్కడే ఉన్నాయిగా,
ఉంటాయి.
ఎన్నికల గుర్తు
అన్నీ
చాలా సంతోషం అమ్మా.
రైతన్న ఎన్నికల
కాపదండి.
అమ్మా ఫ్యాన్ గుర్తుకేయాలా ఓట్లు, మన వాళ్ళు అందరూ కూడా చెప్పండి అమ్మా.
గుర్తు గాలి గుర్తుపై మీ
ఓకే ఓకే అమ్మా. అమ్మ అందరూ జగనన్న ఆశీర్వదించాలి. అమ్మా
అమ్మ బాగున్నారా?
అందరూ చెప్పండి తల్లి. అమ్మా
అక్క బాగున్నారా?
ఆశీర్వదించాలి.
సరే అండి,
మీ అందరి ఆశీర్వాదం.
సరే వేస్తానులేండి.
వెళ్ళానమ్మా. అందరూ చెప్పాలి మీరు. అందరూ చెప్పి ఆ తలకాయ అటు పెట్టుకుంటున్నాడు చూడు.
మొన్న వచ్చారు కానీ
సరే చేద్దాం, చేపిద్దాం. అవి మన డాక్టర్ పర్సంటేజ్ అయింది మనకి ఇక్కడ అప్లోడ్ చేసుకో, పర్సంటేజ్ చేపిద్దాం మళ్ళీ. వెళ్ళానా? సర్పంచ్ దగ్గర నుంచి అడుగుతుండేవాడు పాపం. ఈనాటికి కలత 20
ఈ లైన్ అంతా బయట మీదే.
జాగ్రత్త చూడన్నాను. అందరికి చెప్పండి.
ఈ రోడ్డు పూర్తి అయిపోయింది.
పూర్తి
చూడాలి మీరు.
ఉన్నాను ఉంటామ్మా.
రండి రండి, ఎంపీ రండి.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డ.
ఓకే ఓకే కష్టపడండి.
తప్పకుండా తప్పకుండా.
Okay okay thank you. Okay thank you. Right, అందరం కష్టపడాలి మనం. ఆశీర్వదించాలా, జగనన్న ఆశీర్వదించాలా? ఓకే అమ్మ, సంతోషం అమ్మ.
మా ఇల్లు ఇది చేయండి, ఇల్లు కట్టిస్తున్నారు కదా.
చేస్తున్నారుగా, చేస్తున్నారు, ఏం పర్లేదు తల్లి, జగనన్న ఉన్నాడు, నేను ఉన్నా. ఓకే, మనం అందరం కూడా జగనన్న ఆశీర్వదించాలి. ఏమ్మా?
నేను 1,30,000 కట్టానండి ఇల్లుకి.
అమ్మా?
1,30,000 కట్టాను. ఇప్పుడు దాకా బేస్మెంట్ వేయలేదండి.
అంటే ముందు వీళ్ళు అదనంగా ఫుల్ అమౌంట్ కట్టిన వాళ్ళకి కడుతున్నారు 40 మంది ఎంతో. ఈ లోపు ఇంకేమన్నా డబ్బులు కట్టించుకోవద్దన్న, ముందు ఈ 1,35,000 కట్టిన వాళ్ళకి వేయాలి అని చెప్పాను. మీ నెంబర్ అది కూడా చెప్పండి.
నెంబర్ చెప్తాను.
నెంబర్ నువ్వు నోట్ చేసుకో. ముందు మనం అవి అవగానే మన వాళ్ళు చేపిద్దాం, ఓకేనా? తప్పకుండా. రామ్మా. ఇటు.
ఓకే.
ఓకేమ్మా, నమస్తే.
చేస్తూ మన ముందుకు వస్తున్నారు మన దూలం నాగేశ్వరరావు గారు, అనగా మన డిఎన్ఆర్ గారు. వారికి ఆశీర్వదించండి. మీ ఆశీర్వాదాలే వారికి శ్రీరామ రక్ష, మీ ఆశీస్సులే వారికి దీవెనలు. అదిగో తల్లి, 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి మన దూలం నాగేశ్వరరావు గారు అనగా మన డిఎన్ఆర్ గారికి, సునీల్ కుమార్ యాదవ్ గారికి అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించి మన జగనన్నకు బలపరచండి. అదుగో వస్తున్నారు, మీ ముందుకు వస్తున్నారు. నాయకులతో, కార్యకర్తలతో, అభిమానులతో మన దూలం.
ఈయనతో రెండు మాటలు మాట్లాడించండి. వాళ్ళు సాక్షి టీవీ తీసుకుంటారు.
అటు తిరగండి కరీం గారు.
ఏం మాట్లాడాలో చెప్పి.
వాయిస్ ఇస్తారండి.
ఓకే.